Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా చీమకుర్తి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం వారోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం స్థానిక మెప్మా కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీమకుర్తి పట్టణ మున్సిపల్ కమీషనర్ వై.రామకృష్ణయ్య, పట్టణ టీడీపీ సీనియర్ నాయకులు పూనాటి వెంకట్రావు హాజరయ్యారు.
వికలాంగుల సమస్యల గురించి అడిగి తెలుసుకుని సత్వర పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే చీమకుర్తి పట్టణ దివ్యాంగుల సమైక్య అధ్యక్షులు షేక్ మహమ్మద్ రఫీ వికలాంగుల సమస్యల గురించి స్థానిక నాయకులకు మరియు కమిషనర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. ప్రత్యేక రేషన్ కార్డులు కేటాయించేలా చర్యలు తీసుకుంటామని, ఇంటి నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం నుండి తగిన సాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000కు పెంచినందుకు ధన్యవాదాలు తెలిపారు. తదనంతరం దివ్యాంగులకు శాలువా మరియు పూలమాలలతో సత్కరించడం జరిగింది. ముందుగా నిర్వహించుకున్న పాటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అవనిగడ్డ శేషారావు, గురువయ్య, గంగుల పార్వతి, మెప్మా సిబ్బంది ఫణికుమారి, డీఈఓ చిరంజీవి, రాజేశ్వరి, చీమకుర్తి పట్టణ దివ్యాంగుల సమైక్య అధ్యక్షుడు షేక్ మొహమ్మద్ రఫీ, కార్యదర్శి వెంకట్రావు, ఆర్పీలు మరియు దివ్యాంగులు పాల్గొన్నారు.
ప్రస్తుతానికైతే ఇళ్ల పట్టాల స్కీమ్ ఇంకా రాలేదు. ఇప్పుడైతే మామూలుగా ఇంటి నిర్మాణం కోసం కేంద్ర గవర్నమెంట్ 1.5 లక్షలు, సెంట్రల్ మా రాష్ట్ర ప్రభుత్వం 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రేపు 15వ తారీఖుతో లాస్ట్ డేట్ ఉంది. మీలో ఎవరైనా సరే అవి ఉంటే ఇంటి పట్ట, డీకే పట్ట అయినా లేకపోతే మామూలుగా ఒరిజినల్ పట్ట అయినా సరే మీ పేరు మీద ఉంటే తీసుకొచ్చి కమిషనర్ గారికి ఇస్తే సచివాలయంలో చెప్తాడు, యాడ్ చేయండి, 2.5 లక్షల రూపాయలు ఇస్తారు. కనీసం ఒక మామూలుగా ఒక షెడ్ అయినా, ఒక చిన్న షెడ్ అయినా వస్తుంది 2.5 లక్షలు ఉంటే. ఆ విధంగా మాత్రం అందరం మనం కోఆపరేట్ చేస్తాం. ఇళ్ల పట్టాలు స్కీమ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తాం. అందులో మీరందరూ కూడా మీ ఆధార్ కార్డులో మన జగన్ కాలనీలు పెట్టుంటాయి కొన్ని. ఈ ఆధార్ కార్డు పెట్టగానే ఆటోమేటిక్గా అది మీకు జగన్ కాలనీలో వచ్చినట్టు తెలుస్తుంది. అలాంటి వాళ్ళు అర్హులు కాదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా మీకు ఈ మోటార్ సైకిల్ టైప్లో 3 చక్రాల బళ్ళు వెహికల్స్ అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం మన ఇటీవల కూడా ప్రకటన చేశారు. మరి ఆ సర్క్యులర్ మరి సార్ వాళ్ళకి వచ్చిందో లేదో మున్సిపల్ తెలియదు. కాబట్టి మీరు ఏంటంటే ఇళ్ల పట్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేమైతే చెప్తాం సార్. మీరు డీకే పట్టా ఉంటే పట్టా కాగితం, అలాగే మన క్యాస్ట్ సర్టిఫికేటు, ఆధార్ సర్టిఫికేటు ఇవి తీసుకుని 2 ఫోటోలు తీసుకుని మన సచివాలయాలు ఎక్కడ ఉంటాయో అక్కడ మీరు చేస్తే 2.5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడానికి ప్రభుత్వం తరఫున మేము ఇక్కడ నాయకత్వం తరఫున మీ అందరూ కృషి చేస్తామని తెలియజేస్తాం.
మీరే
నేను.
చాలా పంపండి.
రండి.
సార్
వీళ్ళు గత 10 ఏళ్ళ నుంచి టీవీఎస్ వీళ్ళే సార్.
ఓకే.
ఏ కార్యక్రమం అయినా సరే రఫీ, వెంకట్రావు.
సరే, నేను ఫోటో తీయమ్మా కరెక్ట్గా. ముందుగా చేతి
ధనలక్ష్మి అక్క కొంచెం జరుగు నించో.
ముందుకు రామ్మా. ముందుకు రా. రామ్మా, రామ్మా. అమ్మా, రండి, మీతో లారీలు. ఓకేనా?
మీ ముగ్గురు ఇటు చూడండి.
ఫ్యాన్ అయితే కమిషనరేట్. ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలకు, మరి పార్వతీ గారికి, వికలాంగుల సోదరులందరికీ కూడా నమస్కారాలు. అదే ఇప్పుడు మనకు శేషయ్య గారు చెప్పినట్టుగా మనకు ప్రజెంట్ నడిచేది అంతకుముందు 1.5 లక్షలు ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుంది, 2.5 లక్షల రూపాయలు. మీకు ఇమీడియట్గా కానీ ఒక 2 సెంట్ల స్థలం ఉండి ఒక సెంటున్నర స్థలం ఉన్నా కూడా మేము ఇల్లు కట్టుకుంటామంటే మీకు 2.5 లక్షల రూపాయలు మేము ఆర్థిక సాయం చేస్తాం. మీరు ఒక 1.5 లక్ష వేసుకుంటే 4 లక్షలతోటి, అంటే ఇప్పుడు రఫీ చెప్పాడు, మనము అంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఓకే, వాళ్ళు వృద్ధాప్యమైనప్పుడు మీ పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక 1.5 లక్షల రూపాయలు వేసుకుని మేము ఇచ్చే 2.5 లక్షల రూపాయలు 4 లక్షల రూపాయలు ఇల్లు అయింది, మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ మీరు ఉపయోగించుకోవాలి. అట్లానే మన మెప్మా వాళ్ళు చెప్పినట్టుగా ఎవరైతే గ్రూప్ సభ్యులుగా కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ గ్రూప్ సభ్యులుగా అండి. అట్లనే మనకు పిఎం స్వానిధి అని ఉంది. ఇప్పుడు కొంతమంది చిరు వ్యాపారస్తులు ఉన్నారు, మనకు ఫస్ట్ 10,000, అది బాగా కడితే నెక్స్ట్ 20,000, అది బాగా కడితే 50,000, అట్లా మన ఎవరైతే వికలాంగ వ్యాపారస్తులు ఉన్నారో అందరి వీధి వ్యాపారస్తులు అందరూ కూడా మనం శాంక్షన్ చేస్తాము. ఇంకా ఏదైనా మీరు ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంది మనం ఫాలోఅప్ చేసి ఖచ్చితంగా ఆయన శాంక్షన్ చేపిస్తాము. అట్లనే మన ఏడీ మేడంతో మాట్లాడి ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కూడా 3 వెహికల్స్ కావాలన్నా కూడా మాట్లాడతాం. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్ మున్సిపల్ ఆఫీస్కి రండి, లేకుంటే రఫీ ద్వారా కానీ మా నాయకుల ద్వారా అప్రోచ్ అయితే నా వైపు నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తానని తెలియజేస్తున్నాను. మీకు నా వైపు నుంచి ఎప్పుడైనా రావచ్చు, మున్సిపల్ ఆఫీస్కు ఫోన్ అయినా చేయొచ్చు, మేము ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. Thank you.